Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. Vidadala Rajini పై కేసు, మరో పోలీసు అధికారి బలి. విషయం ఏంటి అంటే, మాజీ మంత్రి vidadala Rajini గారు ఈవిడ ఇటీవల ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో మామూలుగా కాదు, వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇచ్చారు. ఎవరిని ఉద్దేశించి? ప్రధానంగా ప్రభుత్వాన్ని, దాంతోపాటుగా ప్రస్తుత చిలకలూరుపేట ఎమ్మెల్యే అయినటువంటి మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు గారి మీద ఆయనకి వార్నింగ్లు ఇస్తూ, మేము వస్తే ఎవరిని వదిలిపెట్టాం అని చెప్పేసి అన్నారు. సరే, ఇవ్వచ్చు వార్నింగ్లు. ఎప్పుడు? ఇప్పుడు కూటమి ప్రభుత్వం కక్షపూరిత ధోరణితో వ్యవహరించిన, అట్లాగే సదరు ఎవరైతే ఈ యొక్క వార్నింగ్లు ఇస్తున్నారో వాళ్ళపైన ఎటువంటి ఆరోపణలు, అవినీతి, అక్రమాలు లేకపోయి ఉంటే ఖచ్చితంగా ఆ వార్నింగ్లు ఇవ్వచ్చు. కానీ తీరా కట్ చేస్తే ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఆవిడ పైన ఏసీబీ కేసు నమోదు చేయడానికి సిద్ధంగా ఉంది. ఇంతకీ ఏ విషయంలో ఏంటి అంటే, ఈవిడ ఎప్పుడైతే ఎమ్మెల్యేగా గెలుపొందారో, గెలుపొందిన మరుక్షణం నుంచే మొదలుపెట్టారంట దందాలు. స్థానికంగా అక్కడ ఉన్న ఏదైతే మాల్స్ కావచ్చు, కొన్ని వ్యాపార సంస్థలు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళని బెదిరించడం. ఏదైతే బాలాజీ స్టోన్ క్రషర్స్ అని చెప్పేసి అక్కడ వాళ్ళు ఎవరైతే ఇప్పుడు స్టోన్ క్రషర్స్ ఎట్లా ఉంటాయంటే, అక్కడ ప్రకాశం జిల్లాకి గుంటూరు జిల్లాకి బార్డర్లో ఉన్నది అది చిలకలూరుపేట. సో ఈ తరుణంలో అక్కడ స్టోన్ క్రషర్స్ ఏదైనా ప్రకాశం జిల్లాలో ఉన్నా అవన్నీ కూడా వాహనాలు రావాలి అన్న చిలకలూరుపేట మీదగానే వెళ్ళవలసి ఉంటుంది. సో వీళ్ళు ఏం చేస్తారంటే, అసలు ఒక ఆఫీస్ పెట్టుకోవాలన్నా ఏదైనా అక్కడ మెయిన్ హైవేల సెంటర్ ఉంది చిలకలూరుపేటే. సో ఆ చిలకలూరుపేటలోనే వీళ్ళు కార్యకలాపాలన్నీ కూడా నడిపించుకుంటూ ఉంటారు. సో ఈ బాలాజీ స్టోన్ క్రషర్స్ వాళ్ళ దగ్గరికి అప్పటి ఎస్పీగా పనిచేసినటువంటి జాషువా, ఆయన అప్పుడు విజిలెన్స్ డిపార్ట్మెంట్లోనే చేస్తున్నట్టున్నారు. ఆయన ద్వారా ఈ బాలాజీ స్టోన్ క్రషర్స్ వాళ్ళ దగ్గరికి పంపించి, మీ పైన తనిఖీలు చేస్తాం, అట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు, మీరు అవినీతికి పాల్పడుతున్నారు అని, లేదా అక్రమంగా తవ్వేస్తున్నారు అని, మొత్తం మీద యాభై కోట్ల వరకు కూడా ఫైన్ పడుతుంది అని అని చెప్పేసి. సో దానికి ముందే ఏంటి, vidadala Rajini గారు మరి వాళ్ళ మరిదో వాళ్ళ పియ్యనో సంథింగ్ ఎవరో అక్కడికి వెళ్ళటం, వెళ్ళేసి వాళ్ళు ఐదు కోట్లు కావాలి, ఐదు కోట్లు ఫైన్ అంట, వీళ్ళ కప్పం చెల్లించాల్సింది ఐదు కోట్లు. సో అనేసరికి దాని తర్వాత ఈయన ఈ పోలీస్ అధికారి అక్కడికి వెళ్ళటం, వెళ్ళేసి మీకు యాభై కోట్లు ఫైన్ పడేలాగా ఉంది, మీరు ఇంత అక్రమంగా తవ్వేశారు, అంత తవ్వేశారు, ఈ విధంగా చేశారు, ఆ విధంగా చేశారు, పర్మిషన్లు లేవు, అది ఇది ఏ లింకులు పెడతారు కదా, మా దగ్గర రిపోర్టులతో సహా ఉన్నాయని చెప్పేసి అనేసి వాళ్ళని బెదరేసి భయపెట్టారు. భయపెట్టేసరికి వాళ్ళు ఏం చేస్తారు, చివరికి మరలా ఇదే పోలీస్ అధికారి తర్వాత వెళ్ళి, ఇలా కాదు మంత్రి గారికి ఒక ఐదు కోట్లు ఇచ్చేసేయండి, మొత్తం సెట్ అయిపోద్దని చెప్పేసి ఆయనే మధ్యవర్తిత్వం నడిపారంట ఈ జాషువా గారు. సో ఈ అంశాలన్నీ ఎలా బయటకు వచ్చినాయో చెప్తాను మీకు. సో దాని తర్వాత ఇక చివరికి వాళ్ళు మనం ఏమి చేయలేమని చెప్పేసి రెండు కోట్ల ఇరవై లక్షలకి డీల్ సెట్ చేసేసారు. గమనించండి, ఏదైనా రెండు కోట్లు లేదా రెండున్నర కోట్లు లేదా మూడు కోట్లు ఇట్లా రౌండ్ ఫిగర్తో సెట్ చేస్తారు. కానీ రెండు కోట్ల ఇరవై లక్షలకే క్లోజ్ అయింది. ఎందుకు క్లోజ్ అయింది తెలుసా మీకు? రెండు కోట్లేమో vidadala Rajini గారికట, ఆ ఇరవై లక్షల్లో పది లక్షలేమో ఆ సదరు పోలీస్ అధికారికి, ఇంకో పది లక్షలేమో ఒక పిఏ కట. చూడండి, అంత బ్రహ్మాండమైన ఏంది సమన్యాయం అంటారో ఏదో అంటారు మరి. ఆ రకంగా ఎవరి వాటా వాళ్ళకి ఇచ్చేయాలి, అందరిని కూడా ఇన్వాల్వ్ చేసేయాలి కదా మరి ఆ కేసులో, లేకపోతే మరి ఆ అధికారి ఎందుకు ఎట్లా దొరుకుతాడు? సో ఆయన కూడా ఇన్వాల్వ్ చేశారు. సో ఆ విధంగా చేశారన్నమాట. సో ఇట్లా ఇదొక్కటే కాదు, ఇంకా చాలా ఆరోపణలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఏదైతే ఆ బాధితులు ఉన్నారో మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు చెల్లించుకున్నారు కదా, మరి ఏం చేయాలి? అప్పుడు కేసు నమోదు చేద్దామన్నా తీసుకోరు, ప్రభుత్వంలో ఉన్నారు వాళ్ళు. సో అందుకనే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఫిర్యాదు చేయటం, ఆ ఫిర్యాదు పైన విచారణ చేపట్టారు. విచారణ చేపట్టిన తర్వాత విజిలెన్స్ అధికారులు తెలిసింది ఏంటి అంటే, ఇదిగో ఇది జరిగిన మాట వాస్తవమేనని చెప్పేసి రిపోర్ట్ని దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు ఏసీబీకి అప్పచెప్పారు. సో ఇప్పుడు ఏం చేయాలి? సో ఏసీబీ కేసు నమోదు చేయాలి. నమోదు చేయాలి అంటే ఇక్కడ ప్రధానంగా కొన్ని కీలకమైన అంశాలు. ఒకటి, ఐపీఎస్ అధికారిని ఆయన పైన కేసు రిజిస్టర్ చేయాలి అన్న కొన్ని పర్మిషన్లు తీసుకోవాలి, దానికి సిఎస్ గారి పర్మిషన్ ఇవ్వాలి. అట్లాగే ఒక మాజీ మంత్రి vidadala Rajini గారి పైన కేసు నమోదు చేయాలన్నా ఆవిడని అదుపులోకి తీసుకోవాలి అన్నా సరే సెక్షన్ సెవెంటీన్ ఏ ఎక్కడో విన్నట్టుంది కదా చెప్తాను, సెక్షన్ సెవెంటీన్ ఏ వర్తిస్తుంది కాబట్టి గవర్నర్ గారి దగ్గర పర్మిషన్ తీసుకుని ఆయనకు ఆల్రెడీ లేఖ రాశారట. సో ఆయన పర్మిషన్ ఇచ్చిన తర్వాతే అప్పుడు ఈవిడిని కేసు రిజిస్టర్ చేసి అదుపులోకి తీసుకుంటారు. ఇది ప్రాసెస్. సెక్షన్ సెవెంటీన్ ఏ మీకు గుర్తుందా? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయనకు ఒక నోటీసులో ఏమిలో అరెస్ట్ చేశారు. అందుకని అప్పుడు కేసు అంతా కూడా సెక్షన్ సెవెంటీన్ ఏ చుట్టూనే తిరిగింది. సో గవర్నర్ గారు పర్మిషన్ తీసుకున్నారా? తీసుకోవాలా. ఎందుకని? వాళ్ళకంటే రూల్స్ పద్ధతులు ఏమి ఉండవు. ఇక్కడ అలా కాదు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఖచ్చితంగా ఒక పద్ధతి ప్రణాళిక ప్రకారంగానే వెళుతూ ఉంటారు. సో ఇప్పుడు ఈ అవినీతికి సంబంధించిన వ్యవహారాలు, దీని తర్వాత కొన్ని మాల్స్ అంట, ఈ మాల్స్కు సంబంధించిన దాంట్లో కూడా కప్పం కట్టాలి అని అంటే వాళ్ళేమో ఆహా ఊహా అని అంటే అక్కడ ఆ మాల్స్ దగ్గర వ్యాపారాలు సరిగ్గా జరగనీయకుండా ఒక డ్రైనేజీ లాగా గుంట తవ్విచ్చేసారట. చూడండి, ఒకటి కాదు రెండు కాదు, ప్లాట్ఫారం మీద బళ్ళు పెట్టుకున్నా కానీ వాళ్ళ దగ్గర కూడా ఎంతో కొంత కప్పం వసూలు చేసేవాళ్ళు అని చెప్పేసి అని కూడా టాక్ ఉంది. వాళ్ళు ఇప్పుడు ఫిర్యాదుల్లో కూడా పేర్కొన్నారు. ఇప్పుడు ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన ఫిర్యాదులు పదుల సంఖ్యలో vidadala Rajini గారి పైన వచ్చినాయి. వీటిల్లో ఆల్రెడీ రెండు మూడు కేసులు అయితే ఎస్సీ ఎస్టీ కేసు కూడా ఆవిడ పైన రిజిస్టర్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు vidadala Rajini గారి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? సో మీరు కనుక గమనించినట్లయితే కూటమి అధికారంలోకి రాగానే vidadala Rajini గారు చాలా కాలం సుమారుగా రెండు నుంచి మూడు నెలల పాటు స్తబ్దుగా ఉన్నారు. ఏమి ఎక్కడ నోరు తెరవలా. ఎందుకని?
ఇట్లాంటివన్నీ కూడా బయటకు వస్తాయనే ఉద్దేశం మీదే ఈవిడ పావులు గదిపారు కూటమి వైపు ప్రయాణించడానికి. అసలు అఫ్కోర్స్ టీడీపీ వైపు రావడానికి అవకాశం లేదు, అటు నుంచి వచ్చారు కాబట్టి. జనసేన వైపు వెళ్ళటానికి కూడా ప్రయత్నాలు జరిగినాయి, జరిగితే అది సాధ్యపడలా. బీజేపీకి వెళదామన్నా అటు సాధ్యపడలా. సో మూడు పార్టీల డోర్లన్నీ కూడా క్లోజ్ చేసేసరికి చివరికి ఏమి చేయాలో పాలుపడక ఇక మరలా ఏదో ఒక పార్టీలో ఉండాలి కదా మరి. ఆ మూడు నెలల తర్వాత మరలా వచ్చి నేను యాక్టివ్గా ఉన్నాను అనేది చెప్పేసి చూపించటం అనమాట. సో ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏదైతే ఆయన వైసీపీ నుంచి జనసేనలోకి వచ్చారో ఆయనతో కొన్ని సన్నిహిత సంబంధాలు కూడా vidadala Rajini గారికి, అంటే గతంలో ఇద్దరు పనిచేశారు కదా, సో ఆ విధంగా మంచి రేప కూడా ఉందట. సో ఆయన ద్వారా జనసేనలోకి రావాలి అనే ప్రయత్నాలు కూడా జరిగినాయి అన్నట్లుగా టాక్, కాకపోతే సాధ్యపడలా. సో ఇక చివరికి ఏం చేశారు, ఇక మనం ఏ పార్టీ కూడా మనకు డోర్లు ఓపెన్ చేయట్లా, తప్పదు, ఇక వైసీపీలో అన్నా ఉండి ట్రై చేద్దాం, ఇక తప్ప ఇంకేం చేస్తాం, ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నట్టుగా ఏమైనా అవకాశం ఉంటే ఉంటుంది, ఏదో something is better than nothing అని ఏ పార్టీ రానప్పుడు ఇక ఈ పార్టీ కన్నా సరే కంటిన్యూ అవుదాలనే ఉద్దేశం మరలా యాక్టివ్ అవ్వడం జరిగింది. ఇట్లా ఇన్ని రకాలుగా ప్లాన్ చేసుకొని చేశారనమాట. అంటే అటు ఏమాత్రం స్కోప్ ఉన్నా అటు వెళ్ళిపోయేవాళ్ళు. సో ఇట్లాంటివన్నీ కూడా బయటికి రాకుండా చూసుకోవాలి కదా మరి. సో ఆ విధంగా ఇప్పుడు అందుకని కూటమి కూడా మంచి పని చేసింది, ఏ పార్టీలోకి ఎవరిని రానివ్వకుండా ఇట్లాంటి అవినీతి చేసిన వాళ్ళని అట్లా అవినీతి నిరూపించాలి. వాళ్ళు నిరూపించలేకపోయారు అనుకోండి అది వేరే విషయం, మంచిదే కదా. అప్పుడు vidadala Rajini గారు బ్రహ్మాండంగా చెప్పారు. సో అందుకని ఆవిడ ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు విసిరారు. పత్తిపాటి పుల్లారావు గారిని ఉద్దేశించి కూడా ఈవిడ ఏమన్నారంటే ఇంకా థర్టీ ఫార్టీ ఇయర్స్ నేను పాలిటిక్స్ చేస్తానని చెప్పేసి అంటున్నారు. అసలు భగవంతుడు ఆయుష్ ఎవరికి ఎంతకాలం ఇస్తారో ఎవరికి తెలియదు. సో అసలు ఆయుష్ ఉన్నా రాజకీయపరమైన ఆయుష్ ఎంత ఉంటుంది అని కూడా చూడాలి కదా. ఆ ఆయుష్ ఉండాలి అంటే మనం గత చరిత్రలో మనం అధికారంలో ఉండగా ఏం చేసామనేది ప్రజలు మర్చిపోరు అంత తేలిగ్గా. సరే, రాష్ట్ర వ్యాప్తంగా వీరు మంత్రిగా ఏ విధంగా చేశారనే దానికంటే కూడా స్థానికంగా ఆ నియోజకవర్గంలో మనం ఏం చేసామనేది కూడా ఇంపార్టెంట్ కదా. ఈవిడ ఈవిడ మరిది, ఆ పిఏ వీళ్ళందరూ కూడా బాగానే గట్టిగానే దందాలు చేశారు అన్నట్లుగా వార్తలు పుంఖాను పుంఖాలుగా వచ్చినాయి. సో ఇప్పుడు ఈ వార్తలు వచ్చినాయి అంటే సరిపోదు కదా, సరైన సాక్ష్యాధారాలు విచారణ జరపాలి, సాక్ష్యాధారాలు సేకరించాలి. సేకరించిన తర్వాత ఇదిగో ఇవన్నీ కూడా వాస్తవాలంటే ప్రూవ్ అయితే వాళ్ళకి అనిపిస్తే ముందు ఆధారాలను బట్టి ప్రాథమిక ఒక రిపోర్టును బట్టి అప్పుడు వాళ్ళు అదుపులోకి తీసుకుంటారు. ఆ తర్వాత పోలీసు విచారణ చేస్తారు, అది కూడా గవర్నర్ గారి పర్మిషన్తో. సో ఇంత ప్రాసెస్ ఉంటుంది. సో ఆ ప్రాసెస్ ప్రకారం వెళ్ళి ఈ విధంగా ఇప్పుడు జాషువా గారు కూడా బలికి ఆపోతున్నారు. ఇలా ఐపీఎస్లు ఐపీఎస్లు చూసారా, ఒకరి తర్వాత ఒకరు ఎంతమంది ఎంతమంది వాళ్ళు కాదు వీళ్ళు కాదు అందరూ కూడా ఇప్పుడు క్యూలో ఉన్నారు. సో మొత్తానికి ఏదైతే గత కొద్ది రోజుల క్రితమే ఛాలెంజ్లు వేసిన vidadala Rajini గారు అయితే మాత్రం ఇప్పుడు తీవ్రమైన చిక్కుల్లో ఉన్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా vidadala Rajini గారిపై కేసు, మరో ఐపీఎస్ బలి అయిపోయారు ఏదైతే మనం ఇప్పుడు విశ్లేషించుకున్నాం దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.